Hello students, welcome back to our channel. ఈ వీడియోలో AP DSC లేటెస్ట్ అప్డేట్స్ని చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. దసరా సెలవుల తర్వాత విధుల్లోకి కొత్త ఉపాధ్యాయులు అంటూ పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సి ద్వారా ఎంపికైన కొత్త ఉపాధ్యాయులు దసరా సెలవుల అనంతరం విధుల్లో చేరనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం తాత్కాలిక షెడ్యూల్ను డిఈఓలకు అందజేసింది. సో తుది ఎంపిక అనే జాబితా అనేది సోమవారం విడుదల చేయనున్నట్లు సమాచారం. 22 నుండి శిక్షణ. మొత్తం 629 పోస్టుల్లో ఆరింటికి అర్హులు లేనందున పక్కన పెట్టారు. మిగతా వాటికి ఎంపికైన జాబితాను ప్రకటిస్తారు. నియామక పత్రాలను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఎంపికైన వారికి శిక్షణ ఇచ్చేందుకు కొంతమంది ఉపాధ్యాయులను రీసోర్స్ పర్సన్లుగా ఎంపిక చేశారు. ఈ నెల 22 నుండి 30 వరకు కొత్త వారికి వీరు శిక్షణ ఇవ్వనున్నారు. 1వ తేదీన కౌన్సిలింగ్ నిర్వహించి పాఠశాలల పునః ప్రారంభం కానున్న 3వ తేదీన విధుల్లో చేరేలా షెడ్యూల్ రూపొందించారు. ఖాళీల భర్తీ ఇలా: నేడు తుది జాబితా విడుదల. జిల్లాలో చేపట్టిన ఉద్యోగోన్నతులు, బదిలీల అనంతరం మారుమూల పాఠశాలల్లోని పోస్టులను ఎవరూ కోరుకోకపోవడంతో చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. రిలీవింగ్ టీచర్లు రాక బదిలీ అయిన వారిలో కొందరు అదే స్థానాల్లో ఇప్పటికీ కొనసాగుతున్నారు. వీటిని కొత్త ఉపాధ్యాయులతో భర్తీ చేస్తారు. 623 మందికి అంతే సంఖ్యలో ఖాళీలను కౌన్సిలింగ్లో అందుబాటులో ఉంచారు. ప్రభుత్వ, జడ్పీ, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలల్లో 72, మున్సిపల్ స్కూల్లో 23, నగరపాలక సంస్థల్లో 3 ఎస్జిటి పోస్టులు భర్తీ కానున్నాయి. మిగిలినవి స్కూల్ అసిస్టెంట్లు. వీరి రాకతో దాదాపుగా సిబ్బంది కొరత తీరనుంది. AP DSC latest updates daily మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.